ముఖ్యంగా ఏమిటంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రెండు పదాలు సెక్యులర్ అండ్ సోషలిస్ట్, ఈ రెండు పదాలని కూడా తక్షణం తొలగించాలని dattatreya hosabale అనేటువంటి RSS సంస్థ కార్యదర్శి అయినటువంటి వారు ఓ ప్రకటన చేశారు. అది దేశవ్యాప్తంగా సంచలనానికి కారణమైంది. జగదీప్ ధన్ఖడ్ గారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కూడా దాన్ని వారు కూడా స్పందించడం జరిగింది. ఇది ఒక రాంగ్ మెసేజ్ చాలా చోట్ల వెళ్ళిపోయింది. ఏమనంటే ఈ సంస్థ ఏదైతే హోసబలే గారు ఉన్నారో ఆ సంస్థ హిందువుల యొక్క సంస్థ, హిందూ సంఘటన గురించి పనిచేస్తుంది, హిందువుల అందరినీ కూడా ఒక దగ్గర తీసుకొస్తుంది, బహుశా హిందువుల ప్రతినిధి అనేటువంటి ఒక అభిప్రాయం చాలా మందికి ఉండొచ్చు. కానీ this is very wrong. ఎందుకంటే 2024 అంటే కరెక్ట్గా ఏడాది తిరగకుండా 2024 నవంబర్లో సుప్రీంకోర్టు ఈ విషయం పైన చాలా వివరమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చి ఉన్నది. గతంలో కూడా బొమ్మాయి జడ్జిమెంట్ అని, కేశవానంద భారతి జడ్జిమెంట్ ఆ విషయాలు వచ్చి ఉన్నాయి. రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం, బేసిక్ స్ట్రక్చర్ అంటారు ఇంగ్లీష్లో. ఈ బేసిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి అమెండ్మెంట్స్ ఎవరు చేయలేరు. రాజ్యాంగాన్ని అంతా మా అమెండ్మెంట్స్ ద్వారా మార్చడం సాధ్యం కాదు. కొంత భాగాన్నే మార్చచ్చు, ఆ మార్చచ్చు అనేటువంటిది కూడా రాజ్యాంగబద్ధమే. అట్లా మార్చడం అనేది 42వ రాజ్యాంగ సవరణ ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ గారి హయాంలో జరిగింది. అందువల్ల ఈ రెండు పదాలు వచ్చినాయంటే దాని మీద గతంలో కూడా సుప్రీంకోర్టు ఏమీ లేదు, నష్టం ఏమీ లేదు, ఇది పంచదార డబ్బా మీద పంచదార అనేటువంటి చీటీ రాసి పెడితే ఏమి నష్టం రాలేదు, ఉప్పు డబ్బా మీద ఉప్పు రాసినా కూడా నష్టం రాలేదు. కానీ పంచదార డబ్బా మీద ఉప్పు అని రాస్తే ప్రాబ్లం, ఉప్పు డబ్బా మీద పంచదార రాస్తే తప్పే. కానీ రాజ్యాంగంలో లౌకికత్వము లేకపోతే సోషలిజం అనేటువంటి రెండు ఉండంగా అదనంగా దాన్ని ప్రియాంబుల్లో చేర్చడం వల్ల ఏ రకమైన ప్రాబ్లం రాలేదు అని సుప్రీంకోర్టు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పిన తర్వాత ఇవాళ ఒక హిందూ సంస్థగా చెప్పుకునే వాళ్ళు ముందుకు వచ్చి ఈ సెక్యులరిజం, ఈ సోషలిజం రెండు అభ్యంతరము అని చెప్పడం అనేది బహుశా హిందూ ధర్మమే దీనికి వ్యతిరేకమైన ఒక రాంగ్ మెసేజ్ పోతుంది. కాబట్టి Hindus for plurality and equality అనే సంస్థగా మేము చెప్తున్నటువంటి విషయం ఏంటంటే చాలా పొరపాటు ఇది. ఈ సాంప్రదాయం వేదకాలంలోనే ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని చెప్పింది. ఈ సాంప్రదాయంలో అనేక అనేక హిందూ ధర్మంలో అనేక అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. ఎక్కడెక్కడ సాంప్రదాయాలు, అచల సాంప్రదాయాల గురించి ఎంతమందికి తెలుసు? మా అధ్యక్షులైనటువంటి అనేక సాంప్రదాయంలో వారు ఉంటారు. వారు విగ్రహ పూజ చేయరు, వారు పురాణ హిందూ మతాన్ని గౌరవించరు. అనేక సాధువులు, వాళ్ళు వేల మంది సాధువులు ఉన్నారు. అయ్యవాచి సాంప్రదాయం కేరళలో ఉన్నది, మహానుభావ సాంప్రదాయం మహారాష్ట్రలో ఉన్నది, ఎన్నో ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి. ఎవరికి తెలియదు ఈ విషయాలన్నీ కూడా. మీరు ఇదంతా ఒకటే పద్ధతిలో మాట్లాడడం, అదే కాకుండా బయట సంప్రదాయాలని ప్రపంచం మొత్తం మీద తల్లిలాగా ఆదరించింది భారతదేశమే. భారతదేశంలో ప్రధానంగా హిందూ ధర్మంలో ఇటువంటి ధర్మం ఉండడం వల్లే ఇది సాధ్యమైంది. మీరు తరిమి కొడితే పారసీలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఆశ్రయం తీసుకున్నారు. ఈ ధర్మం యొక్క పద్ధతి ఇది. ఇప్పుడు లౌకికత్వానికి మీరు వ్యతిరేకం అంటే మీరు ఎందుకు చెప్తున్నారు ఈ మాట? నేను అంటాను, హిందూ ధర్మాన్ని మీరు చెప్పదలుచుకుంటే బహుళత్వం అని మేము చెప్తున్నాం, దాని అర్థం లౌకికత్వం తప్పితే మరేమి కాదు. అందుచేత హిందూ ధర్మం యొక్క ప్రాణ శ్వాస బహుళత్వం, హిందూ ధర్మం యొక్క ప్రాణ శ్వాస విద్వేషరాహిత్యం. మీరు చెప్పినటువంటి మాటలు రాంగ్ మెసేజ్ పోతున్నాయి. అదేవిధంగా సోషలిజం అనేటువంటి మాటని సుప్రీంకోర్టు తీర్పు 2024 నవంబర్లో వచ్చినటువంటి తీర్పు చాలా స్పష్టంగా చెప్పారు. సోషలిజం అనేటువంటిది కేవలం సంక్షేమ రాజ్యము, అందరికీ కూడా మేలు చేకూర్చేది. ఓన్లీ డబ్బున్న వాళ్ళే పెరగడం కాదు, అందరికీ కూడా మేలు చేకూర్చాలి, అందరికీ కూడా ఎంతో కొంత అందాలనే అభిప్రాయంతో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిన తర్వాత 6 నెలలు తిరగకుండా ఒక హిందూ సంస్థ లేచినప్పుడు మాట్లాడితే the equality of opportunities, సమానత్వం అనేటువంటిది అవకాశాల్లో ఉండాలి. ఈక్వాలిటీ ఆఫ్ స్టేటస్, సమానత్వం అనేది హోదాల్లో, మనిషి యొక్క గౌరవంలో ప్రతి మనిషి కూడా సమానమైనటువంటి గౌరవం, సమానమైన పద్ధతి ఉండాలని ఇది దీని అర్థము అని సుప్రీంకోర్టు స్పష్టపరిచింది. గతంలోనూ ఇప్పుడు కూడా స్పష్టపరిచింది. ఇప్పుడు ఒక హిందూ సంస్థ ముందుకు వచ్చి మాకు ఇది అభ్యంతరం అంటే మీకు సమానత్వంతో ప్రాబ్లం అని నేను అనుమానిస్తున్నాను. ఎందుకంటే సమానత్వం మీకు ప్రాబ్లం అని చెప్పడానికి లక్ష ఉదాహరణలు నేను చెప్పగలుగుతాను. అందరూ సమానంగా ఉందాం, మన మనసులు సమానంగా ఉండాలి, మన హవిస్సు సమానంగా ఉండాలి, మన ఈ సమితి అందరికీ సమానంగా చెందాలి. ఎంత గొప్ప మాటలు చెప్పారండి వాళ్ళు. పైగా దాన్ని చిట్ట చివరి సూక్తంగా నిర్ణయించడంలో కూడా చాలా గొప్ప నిర్మాణం ఉన్నది. అసమానత్వమే హిందూ మతం, మనుధర్మమే హిందూ మతం అనేటువంటిది రాంగ్ ట్రెండ్ ఒకటి బయట నడుస్తూ ఉంది. మీరు దాని యొక్క యాక్సలరేషన్ మీరు చేసినటువంటి మాటలు పనికొస్తాయి తప్పితే వేరే రకంగా కాదు. నిర్దోషం ఈ సమం బ్రహ్మ అని గీత చెప్పిందండి. ఇవాళ ఈక్వాలిటీ అనేటువంటి దానికి మీరు అడ్డం, ఒక మత సంస్థ అడ్డు రావడం అనేది చాలా చాలా తప్పు. మేము స్వాగతిస్తున్నాము. ఈ రెండు శబ్దాలు కూడా రాజ్యాంగంలో ఉండడం కరెక్టు. ఎందుకంటే ఈ రెండు శబ్దాలు మేము హిందువులు అత్యంత గౌరవించేటువంటి శబ్దాలు ఇవి అని మేము చెప్తా ఉన్నాం. సంక్షేమం అంటే ప్రతి మనిషికి ఎంతో కొంత, ఒక్కళ్ళే బాగుపడాలి, ఒక్కళ్ళే ఇది కావాలనేది కాదు. మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్, ఏ ఒక్క మనిషి కూడా దుఃఖం కలగరాదు. వసుదైక కుటుంబకం, అందరూ కూడా ఒక కుటుంబం మాదిరిగా ఉండాలని చెప్పినటువంటి ధర్మం మనది. మాకేం కర్మ అండి, మాకేం ఇబ్బంది? మీకు ఉండొచ్చు ఇబ్బంది, మీకు సమస్యలు ఉన్నాయి కాబట్టి మీరు గతంలో చాలాసార్లు చెప్పారు. హిందూ రాష్ట్రం అనేది ఒకటి గానం చేస్తా ఉన్నారు రోజు మీ యొక్క ప్రేయర్స్లో. హిందూ రాష్ట్రం అనేది హిందూ ధర్మానికి వ్యతిరేకం అని చెప్తున్నాను నేను. ఎందుకంటే మేము ఎప్పుడు హిందూ రాష్ట్రం పెట్టాలని అనుకోలేదు. ఓ రాజ్యం స్థాపించాలనేది హిందూ ధర్మంలో ఎక్కడ లేదు. హిందూ తన ముక్తి గురించి, వైయక్తికమైనటువంటి తన మోక్షాన్ని గురించి, తను ముందుకు వెళ్ళడానికి గురించి, తన పురుషార్థమైనటువంటి చిట్ట చివరి పురుషార్థాన్ని సాధించుకోవడానికి గురించి ప్రయత్నిస్తాడే కానీ రాజ్యం స్థాపించడానికి ప్రయత్నించడం వాళ్ళు ఎవరో ప్రయత్నం చేస్తారు. వేరే ధర్మాల్లో అటువంటి ఆలోచనలు మా దగ్గర లేవే. మా దగ్గర సంప్రదాయాల్లో భిన్నత్వాలు ఉన్నా చిన్న చిన్న ఘర్షణలు జరిగినా అవి చిన్నవే. మేమేమి యూరోప్లో కొట్టుకుని చచ్చినట్టుగా ఆ వాటి మధ్య రక్తపాతాలు, విద్వేషాలు మా దగ్గర లేవే. మతం పేరు మీద యుద్ధాలు మా దగ్గర లేవే. మేము ఎప్పుడు ఆ విధంగా తల నరకాలి, నువ్వు కన్వర్ట్ కావాలని చెప్పిన వాళ్ళం కాదే. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి ఈ లేని మాటలన్నీ కూడా మనకి నోట్లో పెడుతుంటే ఇది అభ్యంతరం అని మేము చెప్తున్నాం. ఎందుకంటే మా ధర్మం యొక్క ప్రాణశ్వాస ఇది కానే కాదు. సంక్షేమం అనేటువంటిది ప్రతి మనిషికి దుఃఖం లేకుండా ఉండడం, ప్రతి మనిషి కన్నీరు తొడవడం, ప్రతి మనిషి సమానంగా ఉండడం, ఇది హిందూ ధర్మం. అందుచేత ఈ యొక్క పదాలు హిందూ మతానికి అయితే అభ్యంతరం కాదు, మీ సంస్థకు అభ్యంతరం.
మీకు అభ్యంతరం. మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెప్పుకున్నారు, పుస్తకాల్లో రాసుకున్నారు, నేను ఎక్కడెక్కడ రాశారు వివరంగా చెప్పగలను. మీరు సమాన మతతత్వ రాజ్యమే మా యొక్క ఉద్దేశం అని కూడా చెప్పుకుని ఉన్నారు. మైనారిటీలకు హక్కు లేదు, ఇక్కడ ఉండడానికి వీల్లేదని రాసుకుని ఉన్నారు. వారి యొక్క సంఘచాలక్ గారు చెప్పుకుని ఉన్నారు. మీ దాంట్లో కూడా ఎక్కడ కులాన్ని పోవాలనే మాట మీరు ఎక్కడ చెప్పలేదు. ఇది కులం అనేది హిందూ మతంలో మెయిన్ ఆర్టికల్ కాదు, అది వచ్చినటువంటి చెడుగు. అన్ని సంప్రదాయాల్లో అన్ని మతాల్లో కూడా రకరకాల చెడుగులు వచ్చినాయి, వాటిని వాళ్ళు తీసేసుకోవాలి. మేము ఏదైతే మా సమానత్వ సూక్తం ఉన్నదో, ఏదైతే మా ఈశావాస్యం ఇదం సర్వం అన్నదో, సర్వం కల్విదం బ్రహ్మ అన్నదో, అచల సిద్ధాంతాలను వాటిని బేస్గా చేసుకుని సమానత్వాన్ని స్థాపించుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి చెడుగులు మేము తీసేసుకుంటాం. కానీ అసమానత్వమే ఈ మతానికి కావాలనేటువంటి అభిప్రాయంతో మీరు సోషలిజం పనికిరాదు, సెక్యులరిజం పనికిరాదు అనే మాట చెప్తుంటే హిందూ మతానికి అప్రతిష్ట తీసుకొస్తున్నారు, మచ్చ తీసుకొస్తున్నారు. మీరు you doesn't represent Hinduism. మీరు హిందూ మతాన్ని మీరు రిప్రజెంట్ చేయట్లేదని చెప్తున్నాడు. హిందువులు ఎవరు మోసపోవద్దు, హిందువులకు రాజ్యాలు అక్కర్లేదు, హిందువులకు పార్టీలు అక్కర్లేదు, హిందువులకు ప్రభుత్వాలు అక్కర్లేదు, హిందువులు ఎవరిని ద్వేషించరు, హిందువులు మొత్తం సమస్త సృష్టిని కూడా ఆహ్వానిస్తారు. ఆ అనోభద్ర క్రతవో ఎందు విశ్వత అని ఎక్కడెక్కడ మంచి ఆలోచనలు ఉన్నాయి అన్నీ మాకు కావాలని చెప్పినటువంటి విశిష్టమైన ధర్మం. ఈ యొక్క ఆలోచనలతో మేము మిగతా ధర్మాలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినాం, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం. ఆయా ధర్మాల్లో కూడా ఇటువంటి గొప్ప గొప్ప విలువలు ఉన్నాయి. ఇటువంటి మాటలను చికాగో వెళ్ళి స్వామి వివేకానందుడు చెప్పున్నాడు. ఇటువంటి మాటలు ద్వేషం ఎక్కడ చెప్పలేదు మేము. అంచేత భారతీయులు ఎప్పటి నుంచో సమిష్టిగా ఉండడానికి ఇటువంటి ఆలోచనలు మాలో ఉండడమే కారణం. ఈ రోజు హిందూ మతాన్ని దానికి లేనటువంటి లక్షణాలను ఆపాదించేటువంటి సంస్థలు అటువంటి మాటలు మాట్లాడుతుంటే హిందువులు మోసపోవద్దు, హిందువులు తప్పుదారి పడద్దు అని మేము చెప్తూ సమానత్వాన్ని, బహుళత్వాన్ని నిరంతరం దాన్ని అర్థం చేసుకుని దాన్ని శ్వాసించే ద్వేషరాహిత్యాన్ని శ్వాసించేటువంటి సంస్థగా ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సమ్మేళనాలు జరుగుతున్నాయి. మీరే కాదు, హిందూ మతం గురించి మీరు చెప్పేదంతా కూడా మీరు ఒక్కళ్ళే చెప్తున్నారు. మీరు no, it is not acceptable. అది నడవదు, మేము అంగీకరించాం. మేము హిందూ మతంలో మళ్ళీ ఆ స్ఫూర్తిని పునఃస్థాపించగలుగుతాం. వారు మా జీయర్ స్వామి గారు చాలా గొప్ప మాట చెప్పారు. ఏమిటంటే స్వీయ అనుష్ఠానము సర్వ సమాధానం. ఏం మాట్లాడండి, మేము మాది అనుసరిస్తాం, పక్క వారిని గౌరవిస్తాం. ఇది హిందూ ధర్మం యొక్క స్ఫూర్తి.